నమస్తే వెల్కమ్ టు వైఎస్బీ న్యూస్ తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం నుంచి తాండికొండ గ్రామానికి వెళ్లే సమీపంలో ఉన్న సీఎండి లేఅవుట్ ప్రాంగణంలో విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామివారి మహాపడిపూజ అత్యంత శ్రద్ధలతో జరిగింది మండలంలోని వివిధ గ్రామాల్లో సుమారు వెయ్యి మంది మాలను ధరించిన అయ్యప్ప స్వాములు పడి కార్యక్రమం కి హాజరయ్యారు స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగిన గ్రామం అయ్యప్పలకు ప్రత్యేకంగా వడి ఏర్పాటుతో పాటు మరియు పడి పూజ కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ అయ్యప్ప స్వామి వారి బలమైన సంకల్పంతో అయ్యప్ప స్వామి వారి పడి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని కార్యక్రమం నా ఒక్కడిది కాదని చేయాలని మనందరిది అన్నారు భక్తులకు ముఖ్య ప్రకటన చేశారు ఇదే ప్రాంగణంలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో అద్భుతమైన అయ్యప్ప స్వామి వారి ఆలయం తయారవుతుందని ఎక్కడ చుట్టుపక్కల లేని విధంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరుగుతుందని చెప్పారు దైవ స్వరూపులు వినాయకుడు కుమారస్వామి భక్తులకు ఎంతో ఇష్టమైన ఎక్కడా లేని వేదమాత గాయత్రి దేవి అమ్మవారి శిల్పాలతో సహా ప్రత్యేకంగా తాంజావూర్ నుండి చేయించాలని సంకల్పించడం జరిగిందని తెలిపారు ఇంత వైభవంగా చేసుకోవడానికి నేను నిజంగా స్టేషన్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలు వర్షాలు వర్షాల ప్రసాద్వామి వర్సాల ప్రసాద్ నుంచి మొదలు పెట్టుకుని చిట్ట చివరి ఎవరైతే పనిచేశారో ప్రతి వాలంటీకి ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ కూడా వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా కూడా ఇదే విధంగా ప్రాంగణాన్ని ఇంకా వైభవంగా అలంకరించుకుంటూ మనం సేవలు చేసుకుందాం మీ అందరి అనుమతితోటి నేను ప్రయాణార్థినై శుభ సంకల్పంతో వెళుతున్నాను ఆశీర్వదించి పంపాలని కోరుకుంటూ మీ అందరి సంకల్పంతో ఆలయ నిర్మా నిర్మాణం కోసం నేను పూర్తిగా నా ధనటి వినాయకుడు కుమారస్వామి వారి విగ్రహాలతో పాటు నేను చాలా ఇష్టమైన పని దగ్గరలో ఎక్కడా లేని వేదమాత గాయత్రి దేవి వారి శిల్పాలతో సహా ఆ శిల్పాలు కూడా ప్రత్యేకించి తంజావూరులో చేయించాలని సంకల్పం పెట్టుకున్నాం దీంట్లో మన గురుస్వాములు కానీ నేను కజ్యావులు వెళ్ళేటప్పుడు గురుస్వాములు కానీ పెద్దవారు కానీ మన శర్మగారితో పాటు దేవదాసింహారితో పాటు గురుపు అందరూ కూడా నాతో పాటు చిన్నగా లాస్ట్ ఇయర్ చేసినట్టు చేద్దామని చెప్పి అనుకున్నది అయ్యప్ప స్వామి వారు బలమైన సంకల్పంతో ఆయన ఇంత పెద్దగా వ్యవహారం చేశారైతే నేను ఒక ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాన్ని కోసం చెప్పి నేను వెళ్లవలసింది దానికోసం చెప్పి మా శ్రీమతి ఇక్కడే ఉంటుంది తను పద్మావతి దేవి గంగారత్నం అలాగే గురుతుర్యలు నా స్నేహితుడు ఎస్పి ఎస్వి ప్రసాద చేతి మీదుగా అలాగే జగన్నాథ శర్మ గారు ఉంటారు ఇక్కడ అలాగే గురు పూజలు ఉన్నారు కుమార్ గురువు గారు వీళ్ళందరూ కూడా ఉంటారు నాకు వీళ్ళందరూ అనుమతి వస్తుంది ఇది కంబాల శ్రీనివాసరావు ప్రోగ్రాం మాత్రం కాదు మన అందరి ప్రోగ్రాం ఇక్కడ ఎవరెవరైతే అయ్యప్ప భక్తులు వచ్చారో దీక్ష తీసుకున్నారో మీ అందరిలోని నేనున్నాను నాలో మీరందరూ ఉన్నారు అలాంటి భావనతో చేస్తూ అయ్యప్ప స్వామి వారిని త్రికరణ శుద్ధిగా మీరందరూ అందరూ కూడా ఆవాహన చేసుకుని మనసులో పరమభక్తి పారవశత్వం సేవించండి చాలా ముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను ఇక్కడ ఎక్కడైతే నా ఆఫీస్ ఉందో ఆఫీస్ ప్రాంగణంలో రెండు కోట్ల రూపాయల వ్యవహార వ్యయంతో అత్యద్భుతమైన అయ్యప్ప స్వామి వారి ఆలయం తయారవుతుంది మనకి అందరూ కూడా ఎక్కడా చుట్టుపక్కలేని విధంగా స్వామి వారి యొక్క ఆలయాన్ని తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి వారు ఎందుకంటే ఎస్వి వి ప్రసాదరావు చెప్పిన గురు గురుతుల్యుడు మిత్రుడు కూడా ఒకసారిలా రాదు ఆయన